హాయ్, హలో, నమస్తే, welcome to Voice of Vivek. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఇన్పుట్స్ కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. ఇక సబ్జెక్ట్లోకి వస్తే, భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్న యుద్ధం ఆపరేషన్ సింధూర్ పేరుతో వారం రోజులుగా పాకిస్తాన్కి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న మన త్రివిధ దళాలకి ముందుగా సెల్యూట్ చేస్తున్నాను. అయితే నిన్న అనూహ్యంగా ఎవరూ ఊహించని విధంగా ఏదైతే కాల్పుల విరమణ అంటూ యుఎస్ ప్రెసిడెంటు తన సోషల్ మీడియా పోస్ట్లో కాల్పుల విరమణ జరుగుతున్నట్టు మొదటగా ఆయన ప్రకటించడంతో ఒకలాంటి గందరగోళ వాతావరణం ఏర్పడిందని చెప్పవచ్చు. ఎందుకంటే మన సైన్యం నుంచి కావచ్చు, మన కేంద్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, ఎటువంటి అధికారిక ప్రకటన రాకుండా ముందుగా ట్రంప్ నుంచి రావడము కాస్తంత ఆందోళన, కాస్తంత ఇబ్బంది, కాస్తంత అయోమయానికి గురైందని చెప్పవచ్చు. అయితే దాని తర్వాత వెంటనే సాయంత్రం బ్రీఫింగ్లో, ఆర్మీ బ్రీఫింగ్లో సీజ్ ఫైర్ అంటే కాల్పుల విరమణ చేస్తున్నట్టు, తాత్కాలిక కాల్పుల విరమణ చేస్తున్నట్టు, రేపు ఏదైతే అధికారికంగా ఇరు దేశాలు కూర్చొని మాట్లాడుకునే విషయంలో అప్పుడు మిగతా విషయాలు చర్చించుకోవాలనే కోణంలో తెలియజేయడం జరిగింది. సబ్జెక్ట్లోకి వస్తే, ఎందుకు అనూహ్యంగా ఈ యొక్క కాల్పుల విరమణ జరిగింది? ఈ కాల్పుల విరమణకు ముందు మనము పాకిస్తాన్తో చేసిన ఈ వారం రోజుల యుద్ధం తాలూకు పరిణామాలేంటి, మనము ఏం చేశాం, మనము ఏం సాధించాం? భారత్ పాకిస్తాన్ కాల్పుల విరమణ ప్రకటించడంపై భారత నెటిజన్లు తీవ్రంగా, అంటే కొందరు న్యాచురల్గా ఒకలాంటి ఉద్విగ్న వాతావరణం జరుగుతున్నప్పుడు అనుకోకుండా జరిగిన ఈ ప్రకటన పట్ల ఏం సాధించాము, అసలు సీజ్ ఫైర్ చేయడానికి గల కారణాలు ఏంటి, ఎందుకు సడన్గా ప్రకటించారు అనే కోణంలో ఎక్కువ మంది నెటిజన్లు ప్రశ్నించడం జరిగింది. ఏం సాధించామని సీజ్ ఫైర్ చేశారు, అలాగే ఉగ్రవాదులు చేసిన దాడి పెహల్గాం ఘటనకు బదులు తీర్చుకున్నారా, ఆ ఉగ్రవాదులు చనిపోయారా, పాక్ ఆక్రమిత కాశ్మీర్ను క్యాప్చర్ చేశారా, లేకపోతే మరి ముఖ్యంగా ఎవరైతే ప్రజల్ని కోల్పోయామో, ఎవరైతే సైనికుల్ని కోల్పోయామో ఈ వారం రోజుల్లో వారి ప్రాణాలకి బదులేంటి అనే ఒక కోణాన్ని ఎక్కువ మంది నెటిజన్లు సోషల్ మీడియా వేదికగా ప్రశ్నించడం జరిగింది. ఇక కొంతమంది 1971 బంగ్లాదేశ్ విడిపోయడానికి కారణమైన పాకిస్తాన్తో చేసిన యుద్ధానికి సంబంధించి ఇందిరాగాంధీని ఐరన్ లేడీ అంటూ మరికొంతమంది ఇందిరాగాంధీని ఎక్కువగా నాటి ప్రధానిగా ఉన్న ఆవిడ్ని ఐరన్ లేడీని ఎక్కువ మంది పొగడ్డం కూడా జరిగింది. అయితే 1971 యుద్ధ వాతావరణానికి నాటి బంగ్లాదేశ్ విడిపోవడానికి జరిగిన ఆ 14 రోజుల యుద్ధానికి సంబంధించినది ఇప్పుడు జరుగుతున్న పరిణామాలకి పోలిక లేదనే చెప్పవచ్చు. ఎందుకంటే నాటి పరిస్థితులు వేరు, నేడు పరిస్థితులు వేరు. నాడు మనము 93,000 మంది యుద్ధ బందీలుగా పట్టుకొని మళ్ళీ కరాచీ వరకు దాదాపు వెళ్ళినప్పటికీ కూడా యుద్ధ సైనికులను అందరినీ, పాకిస్తాన్ యుద్ధ సైనికులందరినీ బందీలను విడిచిపెట్టడం జరిగింది. ఆ రోజు మనం పీఓకి ఆక్యుపై చేసుకున్న అడిగేవారు లేరు, లేకపోతే మనం పెట్టిన ప్రతి డిమాండ్ని ఆ రోజు తీర్చుకునేలాగా ఉన్నప్పటికీ కూడా మరి నాడు సిమ్లా ఒప్పందం పేరుతో సైనికుల్ని బందీలుగా ఉన్న వాళ్ళని పాకిస్తాన్కి అప్పచెప్పడం జరిగింది. అయితే ముఖ్యంగా 1971 యుద్ధం ద్వారా దీంట్లో ఒక పాజిటివ్ కోణం కూడా ఉంది. ఏంటంటే 1971 యుద్ధం తర్వాత భారతదేశ యొక్క సైనిక శక్తి ఎలాంటిదో 14 రోజుల్లో ఎలాంటి సైనిక ఆపరేషన్ చేసి ఒక దేశాన్ని నుంచి విడదీసి ఒక ప్రాంతాన్ని ఇంకొక దేశంగా ప్రకటించడం యొక్క సైనిక సామర్థ్యము, అలాగే దాని తరువాత పరిణామాలు మనము న్యూక్లియర్ వెపన్ కలిగిన దేశంగా అడుగులు వేయడానికి కూడా 1971 వార్ కూడా ఉపయోగపడిందని చెప్పవచ్చు. సో ఒకవైపు ఒక మైనస్ ఉంది, తర్వాత ఒక ప్లస్ కూడా ఇతర దేశాలకు ఒక గట్టి సంకేతాన్ని, భారతదేశం యొక్క శక్తిని, సైనిక శక్తిని కూడా తెలియజేసిందని చెప్పవచ్చు. అయితే అప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే మనము ఈ 3-4 దశాబ్దాలలో సైనికులని వందల మందిని కోల్పోయాము, ప్రజలను కూడా ఎక్కువ మందిని కోల్పోయాము. కంటిన్యూస్గా పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తూ వాళ్ళకు మద్దతుగా ఐఎస్ఐలను కూడా తయారు చేసి వాళ్ళకు పరోక్షంగా మద్దతు ఇస్తూ ఉంది. అయితే ఈ ఆపరేషన్ సింధూర్కు సంబంధించి మనం ఏం సాధించామంటూ నెటిజన్లు అడుగుతున్న ఇందాక చెప్పినట్టు ప్రశ్నలకి మచ్చుకు కొన్ని సమాధానాలు. మొదటిగా చెప్పాలంటే మన యొక్క ఎయిర్ ఫోర్స్, భారత వైమానిక దళము కొంచెం బలహీనంగా ఉందని చాలామంది భావించేవారు. ఈ యొక్క సైనిక ఆపరేషన్ సిందూర్ ద్వారా భారత వైమానిక శక్తి ఏంటో ప్రపంచానికి తెలియజేయడం జరిగింది. రెండో పాయింట్ వస్తే అంటే మనం చాలా తక్కువ వనరులను వాడాం. వాయుసేన నుంచి చాలా తక్కువ మందిని వాడి చాలా ఎక్కువ ఫలితాలని చావుదెబ్బ కొట్టడం జరిగింది. ఇక మూడవ విషయానికి వస్తే పాకిస్తాన్కి ఆయుధాలు సప్లై చేసిన చైనా, టర్కీ లాంటి ఏవైతే మన మీద ప్రయోగించారో వాటిలో పసలేదని, తుస్సుమని చిన్న బాంబుల్లాగా అవి పేలిపోయాయి. ఇకపోతే ముఖ్యమైనది, భారతదేశ గగనతలంలోకి ఏదైనా మిజైల్ కానీ, బాంబు కానీ, లేకపోతే క్షిపణి కానీ ఏది వచ్చినా, డ్రోన్ కానీ ఏది వచ్చినా కూడా క్షణాల్లో వాటిని నిర్వీర్యం చేయగల S-400 missile system ఏదైతే ఉందో దాన్ని దుర్భేద్యంగా, శత్రు దుర్భేద్యంగా మన గగనతలాన్ని క్షేమంగా రక్షించడంలో మనము సఫలమయ్యాం. సో ఇదొకటి ముఖ్యమైనది ప్రపంచ దేశాలకు తెలియజేయడం జరిగింది. ఇక మన సైనిక శక్తి ఒకసారి ఇతర దేశాలకు, ముఖ్యంగా పాకిస్తాన్కు చూపించాల్సిన అవసరం వచ్చినప్పుడు ఈ వారం రోజుల్లో 300 కిలోమీటర్ల వరకు, దాదాపు ఇస్లామాబాద్ వరకు కూడా, ఇస్లామాబాద్ దాటి కూడా వెళ్ళగల సామర్థ్యం ఉన్న క్షిపణులని మనం విజయవంతంగా ప్రయోగించి వాటి యొక్క ఫలితాలను కూడా ప్రపంచ దేశాలకి, ముఖ్యంగా పాకిస్తాన్కి చూపించడం జరిగింది. సో ఆ కోణంలో మన యొక్క శక్తి సామర్థ్యాలు ఏంటో ప్రపంచ దేశాలకు చూపించడం జరిగింది. పాకిస్తాన్లో ఉన్న 7 ప్రాంతాలు, అంటే ముఖ్యమైన ప్రాంతాలు, పాక్ ఆక్రమిత కాశ్మీర్ కావచ్చు, కరాచీ కావచ్చు, ఇస్లామాబాద్ కావచ్చు, ఆ టోటల్ బెల్ట్ ఏదైతే ఉందో మన బార్డర్ను ఆనుకొని ఉన్న దాదాపు 100 నుంచి 200 కిలోమీటర్ల రేడియస్లో ఉన్న ప్రతి ఒక్క ఎయిర్ బేస్ సిస్టమ్ని, పాకిస్తాన్ ఎయిర్ బేస్ సిస్టమ్ని మొత్తాన్ని భారతదేశము సంబంధించిన వాయుసేన కమాండర్స్ కావచ్చు, సైనికులు కావచ్చు, చావుదెబ్బ కొట్టారనే విషయాన్ని కూడా పాకిస్తాన్ గ్రహించింది. మనం కాల్పుల విరమణ తప్ప పూర్తి స్థాయి సింధు జలాలను ఒప్పందాన్ని రద్దు చేయలేదు. అన్నిటికీ మించి మరొక ముఖ్యమైన కోణం ఏంటంటే, ఈ కాల్పుల విరమణలో నిన్న మన భారత సైన్యం సంబంధించిన అధికారులు వెల్లడించిన ముఖ్య విషయాలు ఏంటంటే, భవిష్యత్తులో ఇలాంటి ఉగ్రదాడి జరిగితే తప్పకుండా పూర్తి స్థాయి యుద్ధం చేస్తామని ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. సో ఇది ఖచ్చితంగా ఒక బలమైన సందేశాన్ని, ఒక సంకేతాన్ని పాకిస్తాన్కి ఇచ్చినట్టు తెలుస్తుంది. అలాగే ఈసారి యుద్ధం అంటూ వస్తే ఏ దేశం చెప్పినా, ఏ గొట్టంగాడు చెప్పినా నో సీజ్ ఫైర్, ఎలాంటి సీజ్ ఫైర్ ఉండదు, డైరెక్ట్గా తేల్చుకుంటాం తాడో పేడో. ఇక ముఖ్యంగా ఉగ్రవాద శిబిరాలు, అలాగే ఉగ్రవాదుల ఏరివేతలో ఇతర దేశాలకు తలొగ్గి వినాల్సిన పరిస్థితి నేడు పాకిస్తాన్కు వచ్చేలాగా మనం చేయడం జరిగింది. ఇది కూడా ఒక విజయం. ఇక చివరిగా చెప్పాలంటే పాకిస్తాన్ యొక్క శక్తి సామర్థ్యాలు కావచ్చు, అలాగే వారికి ఉన్న సైనిక శక్తి ఏంటో కూడా వారి ప్రజలకు తెలిసింది, అలాగే ఇతర దేశాలకు కూడా తెలిసింది. అత్యంత దయనీయమైన, దరిద్రమైన పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారని మరొకసారి అందరికీ తెలిసింది. ఇవన్నీ ఒక విజయాలుగా కూడా తప్పకుండా మనము చర్చించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఈ ఆపరేషన్ సింధూర్ ద్వారా దాదాపు 100 మంది ఉగ్రవాదుల్ని వివిధ ప్రాంతాల్లో మట్టు పెట్టడం జరిగింది. అలాగే జైషే మహమ్మద్ సంబంధించిన ఉగ్రవాద సంస్థలకి, అలాగే లష్కర్ ఏ తోయిబా వీటికి సంబంధించిన ఉగ్రవాద శిబిరాలకు సంబంధించినది, మదరసాలకు సంబంధించిన దాంట్లో కూడా చాలామందిని మట్టు పెట్టడం జరిగింది. ఈ ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ బ్యాలిస్టిక్ క్షిపణిని ఏదైతే వాడడం జరిగిందో దానికి ధీటుగా మనము బ్రహ్మోస్ని రంగంలోకి దించడం జరిగింది. సూపర్ సోనిక్ మిజైల్గా చెప్పబడుతున్నది ఇది దాదాపు 10 ఎయిర్ బేస్ స్టేషన్స్ని ధ్వంసం చేయడం జరిగింది. సో మొదటిసారిగా దీన్ని వాడాము. ఎందుకు వాడాల్సి వచ్చిందంటే వాళ్ళు ఏదైతే లైన్ ఆఫ్ కంట్రోల్ దాటి, ఏదైతే తన పరిధిని దాటి వాడారో దానికి ధీటుగా మూడింతలుగా మనం క్షిపణులను వాడడం జరిగింది. ఇంతకుముందు కూడా ఒకసారి అనుకున్నట్టు మనము ఏదైతే ఉగ్రవాద శిబిరాలని, మదరసాలని, ఉగ్రవాద స్థావరాలని ఎంపిక చేసిన ప్రతి టార్గెట్ని ఖచ్చితంగా కొట్టడం జరిగింది. ఆ టార్గెట్ ఎటువంటి జనావాసాల మీద పడకోకుండా అత్యంత జాగ్రత్తగా చేసిన ఈ యొక్క ఆపరేషన్లో సాధారణ పౌరులకి, అంటే పాకిస్తాన్లోని కామన్ మ్యాన్ పౌరులకి, సిటిజన్స్కి సంబంధించినది ఎవరికి ఎలాంటి అపాయం చేయకోకుండా మనం దాడులు చేస్తే పాకిస్తాన్కున్న వంకర బుద్ధి, నీచ బుద్ధి, నికృష్టమైన దరిద్రమైన ఆలోచనలతో చేసిన పాకిస్తాను భారత భూభాగం మీద అన్ని ప్రాంతాల్లో సివిలియన్స్ మీద, పౌరుల మీద, జనావాసాల మీద అటాక్ చేయడం జరిగింది. నిన్న ఖురేషి గారు మనకు ఒక ప్రెస్ బ్రీఫింగ్లో ఏం చెప్పారంటే, మాది ఒక సెక్యులర్ దేశం, పాకిస్తాన్ మసీదుల మీద దాడి చేసినట్టు పాకిస్తాన్ సంబంధించిన అధికారులు చెప్పడం జరిగింది. అది అందులో ఎలాంటి నిజం లేదు. ఎందుకంటే మేము జనావాసాల మీద అలాగే ప్రార్థనా మందిరాల మీద ఎలాంటి దాడి చేయలేదు. కానీ మీరు మాత్రం మా జనావాసాల మీద చేశారు, విచ్చలవిడిగా డ్రోన్లను కూడా వదలడం జరిగిందనేది నిన్న ప్రెస్ బ్రీఫింగ్లో చెప్పడం జరిగింది. సో మనం విలువలు పాటిస్తున్నాము. యుద్ధానికి సంబంధించిన ఏవైతే నియమ నిబంధనలు ఉన్నాయో వాటిని ఎక్కడ అతిక్రమించుకోకుండా యుద్ధం చేస్తున్నాము. కానీ పాకిస్తాన్కి అలాంటి అవకాశం లేదు. పాకిస్తాన్ ఎప్పట్లాగానే తన నీచ నికృష్ట బుద్ధిని బయట పెట్టుకుంటూనే ఉంది. భారతదేశం కాల్పుల విరమణకు ఒప్పుకోవడాన్ని తమ దేశ విజయంగా పాకిస్తాన్ ప్రధాని చెప్పుకోవడంతో అక్కడ స్థానికులు పాకిస్తాన్ ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారు. దేంతో సంబరాలు చేసుకుంటున్నారు? AK-47లతో, మిజైల్స్తో వీధుల్లోకి వచ్చి సంబరాలు చేసుకుంటున్నారు. అది మీ స్థాయి, అది మీ యొక్క ఆలోచన విధానం. AK-47లతో ఎవడన్నా సంబరాలు చేసుకుంటాడా? అంటే AK-47లు మీకు అంత స్వేచ్ఛగా, అంత ఈజీగా యాక్సెసిబిలిటీ ఉంటుంది. వాటిని తీసుకొని జనావాసాల్లోకి సంబరాలు చేసుకుంటున్నారంటే మీరు ఉగ్రవాదుల్ని, మీరు రక్తపాతాన్ని ఎంత ఆనందిస్తారో, ఎంత ఇష్టపడతారో ఈ ఒక్క ఉదాహరణ సరిపోతుంది. దానికి సంబంధించిన విజువల్స్ కూడా మీరు చూడవచ్చు. ఒక్క అటాక్ చేస్తేనే ఒంటి మీద బట్టలు లేకోకుండా, గోధుమ పిండికి దిక్కు లేకుండా పరిగెడుతున్న పాకిస్తాను మీరు మాకు గీతలు గీయడము, మీరు చెప్పినట్టు మేము ఒప్పుకోవడము, లేకపోతే మీరు ఆపమంటే యుద్ధాన్ని మేము ఆపడం అంటూ లోకానికి చెప్పడం అనేది అది పెద్ద కామెడీ విషయంగా చెప్పుకోవచ్చు. సో పాకిస్తాన్ కామెడీ కూడా చాలా బాగా చేస్తుందని ఆపరేషన్ సిందూర్ ద్వారా మనకు తెలిసింది. ఇకపోతే పాకిస్తాన్ ఎయిర్ మార్షల్ చీఫ్ ఔరంగజేబు 2019 పుల్వామా ఘటనకు సంబంధించినది, అంటే ఇన్నాళ్ళు మేము ఆ అటాక్ చేయలేదంటూ చెప్పుకున్న పాకిస్తాన్ నిన్నటి ప్రెస్ బ్రీఫింగ్లో Aurangzeb air chief marshal, Pakistan air chief marshal ఒక ప్రకటన చేశారు. ఏమన్నారంటే, 2019 పుల్వామా ఘటన మా యొక్క టాక్టికల్ బ్రిలియన్స్ అని ఒక పదం వాడారు. సో ఆయన ప్రత్యక్షంగా దాన్ని ఒప్పుకున్నట్టు మీడియా ముఖంగా పబ్లిక్గా పుల్వామా ఘటన మా యొక్క టాక్టికల్ బ్రిలియన్స్ ద్వారా చేశాము అని ఒప్పుకున్నాడు. సో ఇన్నాళ్ళు పుల్వామా ఘటన మాకు సంబంధం లేదని చెప్పిన పాకిస్తాన్ ఇప్పుడు అడ్డంగా దొరికిపోయింది. అయితే సీజ్ ఫైర్ జరిగిందని చెప్పిన జస్ట్ 1-2 గంటల్లోనే ఏదైతే ట్రంప్ చెప్పుకొని వచ్చాడో, నేను సీజ్ ఫైర్ ఆపినట్టు, తను మధ్యవర్తిత్వం చేసినట్టు, సీజ్ ఫైర్కు తాను ప్రధాన కారణమైనట్టు ట్రంప్ ఏదైతే ప్రకటన చేశాడో, చేసిన కొన్ని గంటలకే 2-3 గంటల్లోనే పాకిస్తాన్ తన యొక్క నీచ బుద్ధిని మరోసారి చూపించుకుంది. కాశ్మీర్ లోయలో విపరీతంగా డ్రోన్స్ వాడింది, మళ్ళీ అటాక్స్ చేసింది. మనము నిశ్శబ్దంగా కాల్పుల విరమణ ఒప్పందాన్ని పాటిస్తున్న సమయంలోనే డ్రోన్స్ని ఎగరేసి కామన్ మ్యాన్ మీదకి పంపించడం జరిగింది. ఇప్పుడు మధ్యలో ఎర్రివాడు వెర్రి పుష్పం అయింది ఎవరు మీకే తెలియాలి. మధ్యవర్తిత్వం చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పాకిస్తాన్ యొక్క నీచ బుద్ధి వల్ల వీళ్ళందరూ వెర్రివాళ్ళు అయ్యారు. ఇక ఆపరేషన్ సిందూర్ ద్వారా ఏం సాధించారు అని చెప్పడానికి ఇంకొక కోణం కూడా ఉంది. అదేంటంటే, తాను యుద్ధం చేస్తున్నప్పటికీ తనకు మద్దతుగా రావాలని ప్రపంచ దేశాల్ని అడుక్కున్నప్పటికీ ఒక్కరూ కూడా తమ వెంట నిలవలేదని పాకిస్తాన్కి సంబంధించిన మంత్రులు, సాక్షాత్తు ప్రధానమంత్రి కూడా పరోక్షంగా ఒప్పుకోవడం జరిగింది. కానీ తాము విజయం సాధించామని తమ యొక్క మీడియాలో డబ్బా కొట్టుకుంటున్నారు. పాకిస్తాన్ అత్యంత ఘనంగా ఈ యుద్ధంలో విజయం సాధించిందని చాలా ఘనంగా రాసుకున్నారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు 4 యుద్ధాలు జరిగితే ఏ యుద్ధంలో కూడా పాకిస్తాన్ కనీసం మన దరిదాపులకు కూడా రాలేదు. కానీ లోకానికి మాత్రం తానొక గొప్ప శక్తిగా, అంటే అణ్వాయుధాలు కలిగిన దేశంగా, అదొక్కటే తనకు ఒక గొప్ప వరంగా, తనకు ఒక గొప్ప స్థాయి ఉన్న దేశంగా చెప్పుకుంటుంది. కానీ అణ్వాయుధాలు కలిగిన దేశాలు దాదాపు ప్రపంచంలో చాలా వరకు ఉన్నాయి, మనకు కూడా ఉన్నాయి. కానీ వాటిని ఎప్పుడు వాడాలి, ఏ సందర్భంలో వాడాలనేది మనకు తెలుసు. ఉగ్రవాదులకు మాకు ఎలాంటి సంబంధం లేదు అంటూ బింకాలు పలికే పాకిస్తాన్ మొన్నటి ఆపరేషన్ సింధూర్లో చనిపోయిన ఉగ్రవాదులకి అంత్యక్రియల్లో సాక్షాత్తు వాళ్ళ మంత్రులు పాల్గొన్నారు, ఆర్మీ అధికారులు పాల్గొన్నారు. ఈ ఒక్క ఎవిడెన్స్ సరిపోదా ఉగ్రవాదుల్ని ఎలా పెంచి పోషిస్తుంది పాకిస్తాన్ అని చెప్పడానికి? ఈ ఒక్క ఉదాహరణ సరిపోతుంది. అయినప్పటికీ కూడా పాకిస్తాన్కు సంబంధించిన మద్దతుదారులు ఎవరైతే మన దేశంలో కూడా కొందరు ఉన్నారో పాకిస్తాన్ పట్ల శాంతి మంత్రాలు పఠిస్తూ పాకిస్తాన్తో యుద్ధం వద్దు, లేకపోతే శాంతి చర్చల ద్వారా పరిష్కారం చేసుకోవాలి, ఇలాంటి డైలాగ్స్ అన్నీ గత 70 ఏళ్ళగా వింటూనే ఉన్నాం. కానీ కన్నుకు కన్ను పరిష్కారం అని చెప్పట్లేదు, కానీ ఖచ్చితంగా మన మీద, మన ప్రజల మీద అటాక్ చేసినప్పుడు మనం కూడా శక్తి సామర్థ్యాలతో అటాక్ చేయగలం అనేది ఖచ్చితంగా చూపించగలగాలి. అప్పుడే భయం ఉంటుంది. మన దేశ పౌరులకు కూడా మనకు ఒక భరోసా ఇచ్చినట్టు, మనము సేఫ్గా ఉన్నట్టు ఒక సంకేతాన్ని ఇచ్చినట్టు అవుతుంది. అయితే ఎప్పుడు భారతదేశం ఎవరి మీద మొదటగా చెయ్యెత్తలేదు, కాలు ఎత్తలేదు, ఎవరిని చంపను లేదు. మొదటగా ఎదుటివాడు మన మీద దాడి చేసినప్పుడు మాత్రమే మనము ప్రతిస్పందిస్తున్నాం. అది కూడా ఈ 10 ఏళ్లలో. అంతకుముందు దాదాపుగా ప్రభుత్వాలు ఉన్నప్పుడు కేవలము శాంతి మంత్రాలు, లేకపోతే ఆ సమయానికి ఏదో 2 రోజుల పాటు నిరసనలు, క్యాండిల్ ర్యాలీలు చేశాం, కానీ ధీటుగా జవాబు ఇవ్వలేకపోయాం. కానీ ఇప్పుడు ఖచ్చితంగా ధీటుగా సమాధానం ఇస్తేనే ఇప్పుడు ప్రపంచ దేశాల ముందర పాకిస్తాన్ ఒంటరిగా మిగిలింది. మరి ముఖ్యంగా ఎందుకు పాకిస్తాన్ యుద్ధం పట్ల వెనకడుగు వేసింది అని చెప్పడానికి మరొక ముఖ్య కారణం IMF, international monetary fund. దాదాపు 8,500 కోట్లు అప్పు కోసం నానా తిప్పలు పడుతోంది. ఈ అప్పు కోసం అమెరికా కాళ్ళు చేతులు పట్టుకుంటే అమెరికా ఏదో చెప్పిందట, నువ్వు యుద్ధంలో ముందుకెళ్ళొద్దు, ఆగిపో, అప్పుడే నేను నీకు నీ యొక్క అప్పుకి హామీగా ఉంటాను అని. సో చిత్తం మహాప్రభు, నువ్వు ఎంత ఏం చెప్తే అదే మాట, ఎందుకంటే మా దేశంలో అడక్క తింటాం మేమంతా, కాబట్టి నువ్వు ఏం చెప్తే అదే చేస్తాము, కానీ మేము కొంచెం బింకాలు పోతాము, కొంచెము గొప్పగా మేము కూడా యుద్ధంలో గెలిచామని చెప్పుకుంటాము, దీనికి మాత్రం అడ్డు రావద్దు అని అడుక్కొని ఏదో అలా ఇలా వాళ్ళ మీడియాలో చెప్పుకుంటూ ఉంటున్నారు. కానీ అంతిమంగా మనం ఏం సాధించాము ఈ యుద్ధం ద్వారా అంటే, ఇందాక చెప్పినట్టు ఒక గట్టి సందేశాన్ని ఇచ్చాం ప్రపంచ దేశాలకి. అలాగే మన సైనిక శక్తి ఏంటో కూడా ప్రపంచ దేశాలకు తెలియజేయడం జరిగింది. భారతదేశం శాంతిగానే కాదు, తన జోలికొస్తే చీల్చి చెండాడుతుంది అనే ఒక బలమైన సంకేతాన్ని కూడా ప్రపంచ దేశాలకి, సరిహద్దు దేశాలకి, శత్రు దేశాలకి ఒక బలమైన సంకేతాన్ని ఇవ్వగలిగాం. కాబట్టి సోషల్ మీడియాలో మాట్లాడే వాళ్ళు మనము ఏమైతే కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుందో అది పార్టీలకు అతీతంగా దేశ భద్రతకు సంబంధించిన నిర్ణయాలు కాబట్టి కేవలం ఒక పార్టీగానో లేకపోతే ఒక వ్యక్తి ద్వేషంగానో చూడకూడదు. జరుగుతున్న పరిణామాలన్నీ కూడా మన దేశ అంతర్గత సంబంధించిన విషయాలలో ఇతరుల జోక్యం కూడా అనవసరం అనే కోణాన్ని కూడా తప్పకుండా దాన్ని అంగీకరించాల్సిన విషయమే. Please like, share and subscribe. జై జవాన్, జై కిసాన్, జై భారత్. నమస్తే.